నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఇదేంటి ఇల్లు మొత్తం గందరగోళంగా ఉంది అని అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఈరోజు సండే కాబట్టి సో అంతా క్లీనింగ్ పెట్టుకున్నాను. vloggingchannel చేయాలి అని అనుకుంటాను కానీ కుదరడం లేదు. సో ఓన్లీ పూజా vlogs చేస్తున్నాను అనమాట. సో పూజా విధానాలు ఏంటి అవన్నీ నా vlogsలో మీకు దొరుకుతాయి. సో ఈరోజు సండే మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ లేసాను. మా బాబుకి వాకింగ్కి పంపించాను అనమాట, ఎందుకంటే ఆయనకి పొట్ట పెరుగుతుంది. సో ఇలా ఫస్ట్ లేవంగానే బెడ్ క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తుంది అని చెబుతారు. సో యాక్చువల్లీ లేవంగానే ఈరోజు సండే కదా, లేటుగా లేసి టీ తాక్కుంటూ కానీ కాఫీ తాక్కుంటూ కానీ మెల్లగా పనులు చేసుకుందామని అనుకుంటాను. కానీ మళ్ళీ టైం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ నాకు టైం దొరకదు అని ఒక ఆలోచన వస్తుందన్నమాట. సో ఫైవ్ ఓ క్లాక్కి లేచి ఇలా నేను స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇలా డే మొత్తం పనులు చేసి నైట్ అలసిపోయి పడుకుంటే ఫ్రెండ్స్ ఆ నిద్రనే వేరే ఉంటుంది. లేకపోతే మనసులో ఏదో ఒక గిల్టీనెస్ ఉంటుంది, ఏంటంటే ఈరోజు మొత్తం వేస్ట్ అయిపోయింది, డే మొత్తం వేస్ట్ చేశాను అని ఒక గిల్టీనెస్ వస్తుంది అనమాట. ఆ గిల్టీనెస్ అనేది నాకు నచ్చదు. ఇది వచ్చేసి నైట్ అన్నం ఫ్రెండ్స్. యాక్చువల్లీ నేను నైట్ అన్నం వచ్చేసి తినను అనమాట. ఎందుకు నాకు ఈరోజు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే నిన్న నైట్ మా బాబు నాకు ఆకలి లేదు అని చెప్పేసి అలా పెట్టేశాడు. సో చూడండి వదిలేశాడు అన్నము. సో నేను చెప్పాను, మనం కష్టపడుతుంది అన్నం గురించే బేటా, కనీసం ముందన్న చెప్పి ఉంటే అన్నం వండేదాన్ని కాదు. సో నేనేదో పాలు తాగి పడుకునేదాన్ని, అన్నం వేస్ట్ అయిపోయింది బేటా అని అన్నం విలువ ఏంటో వాడికి చూపించాను అనమాట. ఎందుకంటే మనము ఏ కష్టము చేసినా కానీ పొట్ట గురించే కదా ఫ్రెండ్స్. సో నేను ఇలాంటి విషయాలకి చాలా విలువ ఇస్తాను అనమాట. ప్రతి ఒక్క చిన్న విషయానికి నేను చాలా విలువ ఇస్తాను, ఎందుకంటే ఎంత కష్టపడితే కానీ మనకి ఇలాంటి దక్కదు, ఎలాంటి అదృష్టం మనం చేసుకున్నాము. అందుకే అలాంటి చిన్న చిన్న విషయాలు మా బాబుకి చెప్తూ ఉంటాను అనమాట. సో ఇలా నేను ఈరోజు పని పెట్టాను వాడికి, ఎందుకంటే పిల్లల హాలిడేస్ కాబట్టి వాళ్ళు ఇంట్లో ఉండి టీవీ చూస్తూ ఉంటారు. సో ఇలా చేయడం వల్ల మనకు కొంచెం హెల్ప్ కూడా అవుతుంది కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ ఎందుకు పని మనిషి పెట్టుకోలేదు అంటే ఫ్రెండ్స్ టైం వేస్ట్ అని అనుకుంటాను. మీరు అనవచ్చు టైం వేస్ట్ ఎలా అవుతుందని, ఎందుకంటే నేను మార్నింగే ఫోర్ ఓ క్లాక్ లేసి క్లీన్ చేసుకుని పూజ ముగించేస్తాను సిక్స్ వరకు. సో అందుకే వాళ్ళు వచ్చేవాళ్ళు అంతా మార్నింగ్ రారు కదా ఫ్రెండ్స్, పని మనుషులు ఎప్పుడో ఒకసారి నైన్ వరకు, నేను అప్పటి వరకు బయలుదేరిపోతాను, ఎందుకంటే నాది లాంగ్ జర్నీ, ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి. సో ఇలా నేను ఇక్కడ పూలు తడిమెలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అది తెంపి రెడీ పెడుతున్నాను మా బాబు గురించి. ఈరోజు సండే కాబట్టి నువ్వు పూజ చేయి పెట్టా అని చెప్పాను. ఇలా చేయడం వల్ల వాళ్ళకు ఒక అలవాటు కూడా అవుతుంది, అంటే మంచి పాజిటివ్ వైబ్స్ కూడా వాళ్ళకి అందుతాయి అన్నమాట. సో ఇక్కడ నేను బటర్ మిల్క్ రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. డైలీ నేను మార్నింగ్ వాడికి కూడా ఇస్తాను, నేను కూడా తాగుతాను. ఇలా చేయడం వల్ల బాడీ మొత్తం డీటాక్సిఫై అయిపోతుంది. సో ఇలా ఇది ఉసిరికాయలు ఫ్రెండ్స్. నేను ఫ్రైడే రోజు ఉసిరికాయలు దొరికితే మాత్రం కంపల్సరీ లక్ష్మీ అమ్మవారికి ఉసిరికాయల దీపాలు పెడతాను. చాలామంది కార్తీక మాసంలో పెడతారు, కానీ నేను ఇలా పెడుతూ ఉంటాను అనమాట. సో అవే మిగిలిన దీపాలు మంచిగా కడిగేసి ఒక బౌల్లో నీళ్ళు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఇలా రోజు ఒకటి నేను మా బాబు ఇలా బటర్ మిల్క్లో కలుపుకొని తాగుతామన్నమాట. దీంట్లో విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఫుల్ మనకి ఎనర్జీ ఇస్తుంది. మొత్తం ఒక ఎంత పని చేసినా మనకు ఒక నీరసంగా అనిపించదు. సో డైలీ నేను కాఫీ తీసుకునేదాన్ని, కానీ ఈ మధ్య కాఫీ పడడం లేదు అని తీసుకోవడం లేదు. సో ఇలా మజ్జిగ రెండు గ్లాసులు తాగుతాను, వాడికి కొంచెం ఇస్తాను. మజ్జిగలో
చియా సీడ్స్ కొంచెం వేస్తాను.
కలిపేసి బ్లాక్ సాల్ట్ వేసేసి కొంచెం జీరా పౌడర్ కూడా వేస్తాను అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఫ్రెండ్స్, మనకు ఒక ఎనర్జీ అంటూ వస్తుంది. లేడీస్కి మార్నింగ్ లేవంగానే పనులు స్టార్ట్ అయిపోతాయి కదా. సో ఇలా నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతాను. నా బాడీకి ఏదైతే సూట్ అవుతుందో అది నేను కంటిన్యూ చేస్తాను అనమాట. సో ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్, అది ఏంటంటే గుర్తుకొచ్చింది కాబట్టి చెప్తున్నాను. నాది లాంగ్ జర్నీ కాబట్టి నేను బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు నా పక్కన ఒక చిన్న అమ్మాయి, చిన్న అమ్మాయి అంటే పెళ్ళయింది, చిన్న బాబు ఉన్నాడు అనమాట. సో నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ ఉంటాను, లేకపోతే దేవుడి పాటలు వినుకుంటూ నేను ఆఫీస్కి వెళ్తాను అనమాట. సో పక్కన ఏడుస్తుంది, పక్కన ఏడుస్తే నాకు అర్థం కాలేదు ఎందుకు ఇలా ఏడుస్తుందని. బాబు ఏమో ఇట్లా షివరింగ్ అవుతున్నాడు అనమాట. సో షివరింగ్ అవుతా ఉంటే ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటే, బాబుకు ఫిట్స్ వస్తున్నాయి మేడం, అందుకే ఇలా నడు నడు నేను చూపిస్తాను, నీకేమైనా హెల్ప్ కావాలంటే చెప్పు అంటే, లేదు మేడం అది అలవాటు అయిపోయింది, ఇలా నేను చేతిలో వాడికి ఇంటికి పెట్టాను, అలా పెట్టడం వల్ల రాదు మేడం, ఫిట్స్ ఆగిపోతాయి అంటే, మరి ఏమన్నా చూపించామంటే చాలా డాక్టర్స్కి చూపించాను, క్యూర్ అవ్వడం లేదు అని చెప్పింది ఫ్రెండ్స్. వెళ్ళే ముందు నా బ్యాగ్లో అయితే బిస్కెట్ ప్యాకెట్స్ ఉండే, రెండు బిస్కెట్ ప్యాకెట్స్ ఒక యాపిల్ పండు ఇచ్చేసాను. ఏమో తెలియదు ఎలాంటి సమయం వస్తుందో, నా చేతుల ద్వారా ఎంత హెల్ప్ చేయాలనుకుంటే మన దాంట్లో ఎంత ఉన్నా అది హెల్ప్ చేయాలన్నా మనకు చేయాలి అని అనిపిస్తుంది. సో ఇలా ఇచ్చేసి ఒక వంద రూపాయలు చేతులు అయితే పెట్టాను. అంటే ఇలా చెప్పుకోవడం గొప్ప కాదు ఫ్రెండ్స్. ఎందుకు చెప్పుకుంటున్నానంటే మీకు కూడా ఇలాంటి అంటే ఎవరైనా ఎదురైతే సాయం చేయండి అని ఒక రిక్వెస్ట్ అంతే, అంతేగాని గొప్పగా నేను చెప్పుకోవడం కాదు ఫ్రెండ్స్. ఏమో ఇలా చేయడం వల్ల మనకు ఆ దేవుడు కాపాడుకుంటాడు అని ఒక నమ్మకం అన్నమాట. సో ఇదంతా బాబు పూజ అయితే ముగించుకున్నాడు ఫ్రెండ్స్. నేను నైటే కడిగి పెట్టుకున్నాను, ఎందుకంటే నేను మార్నింగ్ కడగను ఫ్రెండ్స్. ఏదైనా అంట్లున్నా నైటే కడిగి పెట్టేస్తాను అనమాట. పొద్దున్న లేసే వరకు నాకు కిచెన్ మంచిగా నీట్గా కనిపిస్తేనే అదొక తృప్తి ఉంటుంది. ఇంకా మనం కూడా పని తగ్గినట్టు ఉంటుంది కదా ఫ్రెండ్స్. లేకపోతే మార్నింగ్ లేవంగానే అవి చేస్తూ ఉంటే నీరసం వచ్చేస్తుంది అనమాట. సో ఇలా నైట్ అన్నం ఉండే కదా ఫ్రెండ్స్, దాని పులిహోర చేస్తున్నాను. ఇంకా మా బాబుకి కూడా చెప్పాను, నేను నిన్న ఇలా చేసావు కదా, కనీసం చెప్పేది ఉండే మనము అన్నం ఇట్లా పడేవద్దు బేటా అని చెప్పాను. సరే మమ్మీ దాన్ని పులిహోర చేసేయి అని చెప్పాడు. సో పులిహోర చేస్తున్నాను అనమాట. పులిహోర చేస్తే వాడు తిన్నాడు. ఇంకా తినేసి వాడు చదువుకుంటున్నాడు అనమాట. ఏదో చదివేది ఉండే మమ్మీ ఈరోజు ఎగ్జామ్ ఉంది నేను చదువుకుంటానంటే, సరే బేటా నువ్వు చదువుకో అని చెప్పాను.
ఏంటంటే ఆయన చదువుతూ ఉంటే నా మిగతా పనులన్నీ ఇంకా అయిపోగొట్టాలి. బట్టలు అయితే ఫోర్ డేస్ బట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ ఉతకాలి. సోఫా కవర్స్ అవన్నీ చేంజ్ చేశాను ఈరోజు. ఎందుకంటే దాంట్లో దూది నింపడం అదంతా పడిపోయి ఉండే అనమాట. ఇదంతా సోఫా క్లీన్ చేసే వరకే నాకు ఒక వన్ అవర్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం క్లీన్ చేస్తూ ఉంటేనే మన ఇల్లు మంచిగా కనిపిస్తుంది. సో ఇలా నాకు ఇల్లు నీట్ పెట్టుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. అన్నం లేకపోయినా పర్వాలేదు, తినకపోయినా పర్వాలేదు, కానీ ఇలా నీట్ పెట్టుకోవడం నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఏదన్నా చిన్న అంటే నా కాలికి ఏదైనా కుచ్చుకుపోతున్నా కానీ అక్కడ వెంటనే నేను క్లీన్ చేస్తాను అనమాట. చూడండి లెవెన్ అవుతుంది, ఇంకా నేను తిననే లేదు. చూడండి ఇవన్నీ బట్టలు ఆరేసాను, ఎక్కడంటే అక్కడ ఆరేసాను అనమాట. ఎండ కూడా బాగా వస్తుంది కదా, సో ఇలా బట్టలన్నీ ఆరబెట్టేశాను. సో ఈరోజు ఎందుకు vlog చేయాలని అనిపించిందంటే ఫ్రెండ్స్, ఎందుకంటే సండే కదా, అందుకే కొంచెం లీజర్గా మాకు కూడా టైం ఉంటుంది కదా. చాలామంది అంటే అనుకుంటూ ఉంటారు ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా పనులు ఉంటాయి కానీ కానీ మాలాంటి వాళ్ళకి ఇంట్లో చేసుకోక తప్పదు, బయటికి వెళ్ళిన తర్వాత కూడా చేసుకోవాలి, జర్నీ చేసుకోవాలి. సో ఇవన్నీ ఉంటాయి. జర్నీ వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఎంత నీరసం ఉంటుందంటే ఇంకా ఎవరైనా మనకి ఫుడ్ వండి తినిపిస్తే బాగుండు అని నాకైతే అనిపిస్తుంది అలా. సో ఇదైతే సండే vlog ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చితే కనుక లైక్, కమెంట్ చేయండి. ఎక్కువ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి vlogతో కలుస్తాను, మీ ముందు ఉంటాను. Till then bye, thanks for watching.